హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో సొరకాయ పరాతాను చేసి చూపించబోతున్నా. బరువు తగ్గాలనుకున్నా సరే, ఎప్పుడు ఒకే రకం పరాతాలు లేదా చపాతీలు తిని బోర్ కొట్టినా సరే ఇలా ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. మంచి హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా లేదా నైట్కి డిన్నర్లోకైనా ఈ చపాతీలు లేదా పరాతాలు మనకి చాలా బాగుంటాయి. అంతేకాకుండా చేసిన కొన్ని గంటల తర్వాత కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. మనం సొరకాయ వేసి చేసిన ఏ రెసిపీ అయినా సరే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అంతేకాకుండా ఇది చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ సొరకాయ పరాతాలకి నేను చేసిన ఉల్లి కోవల ఫ్రై, ఉల్లికాడలు లేదా స్ప్రింగ్ ఆనియన్స్ అంటారండి. ఈ ఫ్రైని కూడా చాలా బాగా తయారు చేసేసుకోవచ్చు. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా మనం పిండిని కలుపుకోవడానికి అనువుగా కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సొరకాయ తురుమును తీసేసుకోండి. మీరు కావాలంటే సొరకాయని గ్రైండ్ చేసైనా ఆ పేస్ట్ని వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తురిమి వేస్తున్నాను. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని వేసేసుకోండి. అలాగే ఒక స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ని వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పును అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసుకోవాలి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ అవైలబుల్గా లేకుంటే ఆ ప్లేస్లో కారం పొడిని కానీ లేదా పచ్చి కారాన్ని కానీ వేసేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి ఆ పేస్ట్నైనా ఇందులోకి వేసేసుకోవచ్చు. కొద్దిగా బటర్ని వేసుకోండి. ఒకవేళ అప్పుడు బటర్ మన ఇంట్లో అవైలబుల్గా లేకుంటే ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి సొరకాయ తురుములో ఉన్న తేమే గోధుమ పిండికి సరిపోతుందండి. వాటర్ ఎక్స్ట్రా అనేది అస్సలు అవసరం పడదు. అంతేకాకుండా మనకి గోధుమ పిండి కూడా ఇంకాస్త పడుతుంది. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు సొరకాయ తురుముకి రెండు కప్పుల గోధుమ పిండి ఖచ్చితంగా అవసరమవుతుంది. కాకపోతే అంతా ఒకటేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు నేను ఒక కప్పు వేసాను కదా, ఇప్పుడు మరొక హాఫ్ కప్పు వేసుకుందాం. ఇలా హాఫ్ కప్పును వేసేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మరొక హాఫ్ కప్పును వేసేసుకుందాం. ఇక్కడ మొత్తంగా అయితే నాకు రెండు కప్పుల గోధుమ పిండి కరెక్ట్గా సరిపోయిందండి. ఒకటేసారి మీరు రెండు కప్పులు వేసుకుంటామన్నా వేసేసుకోండి. ఒక్కొక్కసారి హెచ్చు తగ్గులు అవుతూ ఉంటుంది కదా, ఒకవేళ అలా అవుతే మీకు మరి కాస్త వాటర్ అవసరమైతే ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా పిండిని మొత్తం బాగా కలిపేసేసుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే పిండి ముద్దకి అప్లై చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల పిండి పైన లేయర్ అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇలా కలిపేసేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇది నానేలోపు మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటే ఆలోపు మనం ఉల్లికాడల ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ మీద ఒక పెనం పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్రని వేసేసుకొని ఈ పోపునంతా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని, కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, కొద్దిగా కరివేపాకును వేసేసుకొని ఈ పోపును కాస్త వేయించుకోవాలి. మనకి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఏం అవసరం లేదండి, కొద్దిగా ఫ్రై అయిపోతే చాలు.
తర్వాత ఉల్లికాడల్ని శుభ్రంగా కడిగి ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకున్న ఈ ఉల్లికాడల్ని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసేసుకోవాలి. ఉల్లికాడల్ని ఎప్పుడూ కూడా కడిగిన తర్వాత కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కడగకండి. అలా కడిగామంటే ఉల్లికాడల్లో హోల్స్ ఉంటాయి కదా, అందులోకి నీరంతా వెళ్ళిపోయి మనం కర్రీ చేసుకోవడానికి అస్సలు అవ్వదు. అందుకని ఉల్లికాడల్ని కడిగిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు కాస్త పసుపును వేసేసుకున్నాం కదా, ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ దాదాపు పది నుంచి పదిహేను నిమిషాల టైం పడుతుంది మనకి ఇవి ఫ్రై అవ్వడానికి. మూత పెట్టేసామనుకోండి ఇవంతా కూడా చాలా మెత్తగా అయిపోతాయి. తినడానికి జిగురు జిగురుగా ఉండి అస్సలు బాగోవు. అందుకని మూత పెట్టకోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే వీటిని ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇక్కడ మీకు మొత్తంగా పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పది నిమిషాల తర్వాత ఇదంతా కూడా మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. అప్పుడే ఇవి అడుగు అంటుకోకుండా మనకి బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, పది నిమిషాలకి దాదాపు మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ త్రీ స్పూన్స్ దాకా శనగపిండిని వేసేసుకోవాలి. మనం తీసుకున్న ఉల్లికాడలకు సరిపడా వేసేసుకోండి. అలాగే తినగలిగే కారాన్ని బట్టి ఒక స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఈ పౌడర్ అంతా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇదంతా కూడా మనకి ఈ ఉల్లికాడలకి బాగా అంటేలాగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. మరొక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే ఈ మిశ్రమం అంతా కూడా మనకి పచ్చివాసన పోతుంది. అలాగే ముక్కలకి బాగా అంటే ముక్కలు కూడా మనకి బాగా ఫ్రై అయిపోతాయి. ఉల్లికాడలు మనకి ఫిఫ్టీ పర్సెంటే కదా ఫ్రై అయిపోయింది. ఇలా మరొక పది నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, ఇవి ఇంకా బాగా ఫ్రై అయిపోతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా ఈ ఫ్రై రెసిపీ. కాకపోతే మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి తినేటప్పుడు కూడా చాలా బాగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. అంతేనండి, పైన కాస్త కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా రుచిగా ఉండే ఉల్లికాడల ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి అయితే మీరు ఈ విధానంలో ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఈలోపు మనం నానబెట్టుకున్న ఈ గోధుమ పిండి బాగా సాఫ్ట్గా నానిపోయింది కదా. చూడండి, మనం సొరకాయ వేసుకోవడం వల్ల ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. ఇలా మనం వేసుకొని సొరకాయని రొట్టెల్లో కానీ లేదా ఇలా పరాతాల్లో కానీ వేసుకొని తయారు చేసుకున్నామంటే చాలు, చాలా సాఫ్ట్గా వస్తాయి. రాగి రొట్టె కానీ జొన్న రొట్టె కానీ తయారు చేసుకునేటప్పుడు కొద్దిగా సొరకాయ తురుమును వేసేసుకొని ట్రై చేయండి. ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే మీకే తెలిసిపోతుంది. అంతేకాకుండా సొరకాయ మనకి చాలా చాలా మంచిదండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సొరకాయ ఒక ఔషధ గని అని చెప్పొచ్చు. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకప్పుడైతే సొరకాయని పెద్దవారు తినేవారు కాదంట. ఎందుకంటే సొరకాయ నీరుకాయని, అంత టేస్ట్గా ఉండదు అని. ఇప్పుడు చాలామంది సొరకాయని ఇష్టపడుతున్నారు. ఎందుకంటే అందులోని పోషక విలువలు తెలుసుకున్నారు. వెయిట్ లాస్ అవ్వడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని కూడా తెలుసుకున్నారు. అందుకని ఈ మధ్యకాలంలో సొరకాయ తినడం ఎక్కువగా అయిపోయింది. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా సొరకాయ రెసిపీసే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ సొరకాయతో చేసుకునే రెసిపీస్ ఏవైనా సరే టేస్టీగా ఉంటున్నాయండి. మనం పరాతాల్లో కానీ రొట్టెల్లో కానీ సొరకాయ తురుము వేసి చేసుకుంటే చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. అంతేకాకుండా ఎలాంటి పప్పులు లేకోకుండా ఈ సొరకాయతో దోశను కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంతకుముందు నేను రెండు మూడు వీడియోల్లో దోశను ఎలా తయారు చేసుకోవాలో కూడా చేసి చూపించాను. కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేసేయండి. చూడండి, ఇలా మడత పెట్టేసుకొని మధ్యలో ఆయిల్ పౌడర్ని అప్లై చేసేసుకొని చపాతీని అయితే తయారు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసేసుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత ఈ చపాతీని వేసి రెండు వైపులా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చి తీసేసుకోవాలి. మనం రెగ్యులర్గా ఎలా అయితే చపాతీని ఒత్తుకుంటామో అంతే మందంగా ఉండేలాగా ఈ చపాతీని కూడా ఒత్తేసేసుకొని చూడండి, పెనం బాగా వేడెక్కిన తర్వాత పెనం పైన వేసేసుకొని రెండు వైపులా కాస్త ఆయిల్ని అప్లై చేసేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు మాత్రం ఆయిల్ని స్కిప్ చేసేసుకొని రెండు వైపులా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి తీసేసుకోండి. ఆయిల్ని వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు మాత్రం చాలా తగ్గించి తినాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యిని తినచ్చండి. నెయ్యి అనేది మన బాడీకి ఏమంత హానికరం కాదు, మంచి హెల్దీ కూడా. నెయ్యితో తయారు చేసుకున్న రెసిపీస్ని అయితే మీరు అప్పుడప్పుడు తినొచ్చు, కానీ ఆయిల్ని మాత్రం పూర్తిగా అవాయిడ్ చేయండి. ఇలా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసి తీసేసుకోవడమే. చపాతీ మనకి నాలుగు వైపులా బాగా ఫ్రై అవ్వాలంటే నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి చివర్లు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. అంతేనండి. ఇలా రెండు వైపులా మనం బాగా కాల్చి తీసేసుకోవడమే. ఇదే విధంగా మిగిలిన చపాతీలన్నింటినీ ఫ్రై చేసి తీసేసుకోవడమే. వేడి వేడిగా తిన్నా సరే లేదా చల్లారిన తర్వాత తిన్నా సరే అదే టేస్టీగా ఉంటాయి. వేడిగా ఉన్నప్పుడు తింటే మనకి ఎలా అయితే టేస్టీగా ఉంటాయో చల్లారిన తర్వాత కూడా అంతే టేస్టీగా ఉంటాయి. మనం బయటికి ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు కూడా ఇలా సొరకాయ పరాతాన్ని చేసుకొని తీసుకెళ్ళామంటే చాలు, మనకి టూ డేస్ దాకా ఇవి మనకి ఫ్రెష్గా ఉంటాయి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా మీరైతే ఒకసారి ఈ సొరకాయ పరాతాన్ని అయితే ట్రై చేయండి. అలాగే ఇందులోకి కాంబినేషన్గా ఉల్లికాడలు ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి హెల్దీ రెసిపీ. తప్పకుండా ఈ రెండు రెసిపీలని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నేను చేసిన విధానం నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ వంటకాలు Suhasini's Kitchenలో ఎన్నో చూడొచ్చు. Thank you for watching.